కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా పట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి.
ఇట్లు బుర్లా శ్రీధర్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు. ఇస్కా విక్రమ్ రెడ్డి, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడే అర్హత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి లేదని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సురేంద్ర కుమార్ అన్నారు. బుధవారం చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రజలకు రక్షణ లేని విధంగా అరాచకాలను సృష్టించి అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి రాష్ట్రాన్ని నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి, వైకాపా నాయకులు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే అర్హత లేదని, 2019 సార్వత్రిక ఎన్నికలలో ఈవీఎంల ద్వారా 151 సీట్లు అత్యంత మెజారిటీ వచ్చినప్పుడు ప్రజల తీర్పు వైసీపీ పార్టీ వైపు ఉంది అన్నారు. కానీ ఇప్పుడు 2024లో ప్రజలు 164 స్థానాలలో టీడీపీ, జనసేన, బీజేపీకి అధికారాన్ని పట్టం కడితే ఈవీఎంల ద్వారా ఎన్నికలు నిర్వహించడం వద్దని, సాధారణ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అంటుంటే విడ్డూరంగా ఉందన్నారు.
వైకాపా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నేను మాట తప్పను, మడమ తిప్పనని చెప్పి గట్టిగా చెప్పుకుంటూ ఉంటాడు ఆయన. అయితే ఈ మధ్యకాలంలో ఆయన పూటకో మాట మాట్లాడుతూ ఊసర వెల్లిలా రంగులు మారుస్తున్నారని చెప్పి కూడా ప్రజలు అభిప్రాయపడుతున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల కూటమికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. 175 సీట్లు గాను 164 సీట్లలో కూటమి అభ్యర్థులను గెలిపించి ప్రజాస్వామ్యాన్ని రాష్ట్రంలో కాపాడారు. వైకాపా పార్టీకి కేవలం 11 సీట్లు మాత్రమే అవకాశం ఇచ్చారు. ఫలితాలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ విధంగా మాట్లాడారు. ఫలితాలు ఇలా వస్తాయని ఊహించలేదు, ఎవరో అన్యాయం చేశారని, మోసం చేశారని అనవచ్చును, కానీ అందుకు ఆధారాలేమి లేవు. ఏం జరిగిందో దేవుడికే తెలుసు. అమ్మ ఒడి తీసుకున్న 53 లక్షల మంది తల్లులు, పింఛన్లు తీసుకున్న 66 లక్షల మంది 1,05,000 మంది పొదుపు సంఘాల మహిళలు, చేయూత అందుకున్న 26 లక్షల మంది మహిళలు, పెట్టుబడి సాయం అందుకున్న 54 లక్షల మంది రైతులు ఏమయ్యారో అంటూ ఆవేదన పడిపోతూ ఆయన ఏదో తన సొంత డబ్బును పంచిపెడితే వాళ్ళంతా ఓటు వేయలేదని చెప్పే విధంగా మాట్లాడి ప్రజలపైన అక్కసు వెలగొట్టారు. అదేవిధంగా ప్రజా తీర్పును గౌరవించకుండా తాము ఎందుకు ఓడిపోయామని ఒక ఆత్మవిమర్శ చేసుకోకుండా ప్రజలపైన నెపం పెడుతూ ప్రజలేదో మోసం చేసినట్టుగా మాట్లాడినటువంటి వ్యక్తి మరి నిన్న చూస్తే ఎక్స్ వేదికగా మరో రకంగా స్పందించారు. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లు వాడే దిశగా ముందుకు కదలాలి, న్యాయం అందడమే కాదు అలా అందినట్లుగా కనిపించాలి, అభివృద్ధి చెందిన దేశాలలో బ్యాలెట్ పేపర్స్ వాడుతున్నారు, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కొనసాగించేందుకు మనం ఆ దిశగా ముందుకు కదలాలి అని చెప్పి సూక్తులు మాట్లాడారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నోట ఇలాంటి మాటలు రావడం అనేది ప్రజలంతా కూడా ఈరోజు నవ్వుకుంటున్నారు. ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడే కనీస అర్హత.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు దేవరకొండ శ్రీనివాసులు, కావలి టీడీపీ నాయకులు, ఆలా శ్రీనివాసులు, కావలి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.